ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. ప్రజా ఆరోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆత్మనిర్భర్ భారత్కు వస్తు సేవల పన్ను జీఎస్టీ సంస్కరణలు అతిపెద్ద ఊతంగా నిలుస్తాయని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. రాష్ట్ర శాసనసభ వర్షాకాల సమావేశాలు రేపటి నుండి ప్రారంభం కానున్నాయి. చేతి వృత్తులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం పదమూడు వేల కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించిందని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. వార్తల వివరాలు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ను సంతోష సౌభాగ్య రాష్ట్రంగా కూడా తీర్చిదిద్దుతామని చెప్పారు. విశాఖపట్నంలో ఈరోజు స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో కలిసి ముఖ్యమంత్రి పాల్గొన్నారు. మధ్యప్రదేశ్ నుంచి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ చేసిన ప్రసంగాన్ని దృశ్య మాధ్యమం ద్వారా ఆయన వీక్షించారు. అనంతరం జరిగిన సభలో మాట్లాడుతూ ప్రజారోగ్యం విషయంలో సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నామని తెలిపారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుందని, తద్వారా రాష్ట్రం బాగుంటుందని ముఖ్యమంత్రి వెల్లడిస్తూ,
వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ ఉండాలనేది మా ఆకాంక్ష. ఈ రోజు ప్రధానమంత్రి గారు ఆ దిశగా పనిచేస్తున్నారు. మేము కూడా దీన్ని సాధించడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దగ్గర దగ్గర మీరు చూస్తే ఇరవై వేల కోట్ల రూపాయలు హెల్త్ బడ్జెట్ లో మనం ఖర్చు పెడుతున్నాం. ఇంకొక పక్కన యూనివర్సల్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ తీసుకొచ్చాం. ఎక్కడికక్కడ మనం ఈరోజు ఒక వినూత్నమైన కార్యక్రమానికి రాబోయే రోజుల్లో శ్రీకారం చుడుతున్నాం.
ఆత్మనిర్భర్ భారత్కు వస్తు సేవల పన్ను జీఎస్టీ సంస్కరణలు అతిపెద్ద ఊతంగా నిలుస్తాయని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. దీనివల్ల దేశంలో ప్రజలకు రెండు లక్షల కోట్ల రూపాయల మేర ఆదా అవుతుందని తెలిపారు. జీఎస్టీ సంస్కరణలపై విశాఖపట్నంలో ఈరోజు నిర్వహించిన సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలోని నూట నలభై కోట్ల మందికి వర్తించే జీఎస్టీపై కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందన్నారు. జీఎస్టీ కౌన్సిల్ నిర్ణయాలు ఈ నెల ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తాయని చెప్పారు. జీఎస్టీ నాలుగు స్లాబ్స్ నుంచి రెండు స్లాబ్స్కు తగ్గించామని, పన్నెండు శాతం పరిధిలో ఉన్న దాదాపు వస్తువులన్నింటినీ ఐదు శాతం స్లాబ్ పరిధిలోకి తీసుకువచ్చామని నిర్మలా సీతారామన్ వివరిస్తూ,
నాలుగు rate tax five, twelve, eighteen and twenty eight. దాని అన్నిటినీ కూడా ఇవాళ ఫైవ్ అండ్ ఎయిటీన్ రెండే రేటు ఉంటాయి. పన్నెండు శాతం ట్యాక్స్ దాంట్ నుంచి నైన్టీ నైన్ పర్సెంట్ ఐటమ్ ఇవాళ ఐదు పర్సెంట్ కొత్త ప్రపోజల్ వెళ్ళిపోయాయి. ఈ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ లో ఉన్నటువంటి ఐటమ్స్ మీరు చూస్తే నైన్టీ పర్సెంట్ ఐటమ్స్ ఎయిటీన్కి వచ్చేసాయి. ఇప్పుడు వచ్చే న్యూ జెన్ ట్యాక్స్ ద్వారా మనకు రెండు లక్షల కోటి వరకు ఇంజెక్ట్ అవుతుంది ఎకానమీ.
రాష్ట్ర శాసనసభ వర్షాకాల సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. రేపు ఉదయం తొమ్మిది గంటలకు శాసనసభ సమావేశాలు, పది గంటలకు శాసనమండలి సమావేశాలు ప్రారంభమవుతాయి. అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం ఈరోజు నిర్వహించారు. ఈ సమీక్షలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్, డీజీపీ హరీష్ కుమార్ గుప్తాతో పాటు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. శాసనసభ సమావేశాల సందర్భంగా పటిష్ట భద్రతా ఏర్పాట్లపై చర్చించారు. రేపటి ఉభయ సభలు ప్రశ్నోత్తరాలతో ప్రారంభమవుతాయి. అనంతరం శాసనసభ వ్యవహారాల సలహా కమిటీ సమావేశం జరుగుతుంది. శాసనసభ సమావేశాల నిర్వహణపై తుది నిర్ణయం బీఎస్సీ సమావేశంలో తీసుకోనున్నారు. చేతి వృత్తులకు ప్రభుత్వం పదమూడు వేల కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించడం జరిగిందని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఈరోజు జరిగిన విశ్వకర్మ జయంతి వేడుకల సందర్భంగా ఆయన విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా దేశంలో పద్దెనిమిది రకాల చేతి వృత్తులను కేంద్ర ప్రభుత్వం గుర్తించడం జరిగిందన్నారు. పీఎం విశ్వకర్మ యోజన పేరిట చేతి వృత్తిదారులకు శిక్షణను అందించి కిట్స్తో పాటు రోజుకు ఐదు వందల రూపాయల చొప్పున స్టైఫండ్ కూడా అందజేయడం జరుగుతోందన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశంలో గత పదకొండు సంవత్సరాలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం అనేక రంగాలలో విశేష అభివృద్ధిని సాధిస్తోంది. ముఖ్యంగా సుపరిపాలనకు పెద్దపీట వేస్తూ చేపడుతున్న వివిధ కార్యక్రమాలు దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నాయి. సేవా పర్వ పేరుతో ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ఇందులో భాగంగా ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రస్థానంపై పలు రంగాలకు చెందిన ప్రముఖుల స్పందనను ఇప్పుడు తెలుసుకుందాం.
సాధారణ జీవితం నుండి ప్రపంచంలో అత్యంత ప్రభావవంతమైన రాజకీయ నాయకునిగా నరేంద్ర మోదీ ఎదిగిన తీరు స్ఫూర్తిదాయకం. భారత ప్రధానమంత్రిగా ఆయన నాయకత్వం ఎన్నో ప్రశంసలు అందుకుంది. భారతదేశంతో పాటు ప్రపంచంపై ఆయన చూపిన ప్రభావం అసాధారణమైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని భారత విదేశాంగ విధానం కూడా బలహీన వర్గాల ప్రయోజనాలను సైతం దృష్టిలో పెట్టుకునే ఉంటుందని పాలసీ థింక్ ట్యాంక్ ఆర్ఐఎస్ రాయబారి డాక్టర్ మోహన్ కుమార్ అభిప్రాయం వ్యక్తం చేస్తూ,
The foreign policy that the Prime Minister of India has conducted during his tenure has been remarkable. It has seen Uh, an increase in the standing of the country the world over. He has practiced diaspora diplomacy.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అనుసరిస్తున్న పరిపాలనా విధానాలు ప్రజా కేంద్రీకృతంగా ఉంటాయని టాటా గ్రూప్ సంస్థల చైర్మన్ ఎన్ చంద్రశేఖరన్ ఒక సందర్భంలో ప్రశంసించారు.
The most striking thing in the very first meeting was his ability to listen. He was completely in the present. He was not distracted.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాలనా ప్రభావాన్ని ఇటువంటి అంశాలు సంగ్రహంగా చెబుతున్నాయి. ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ ప్రయాణం రాజకీయాలకు మించి భారతదేశ భవిష్యత్తు కోసం ఒక దార్శనికతను తెలియజేస్తుంది.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సంగం మండలం పెరమన వద్ద ముంబై జాతీయ రహదారిపై ఈరోజు జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. ఇసుక టిప్పర్ కారును బలంగా ఢీకొట్టడంతో ఈ దుర్ఘటన జరిగింది. సమాచారం అందిన వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఇదిలా ఉండగా ఈ ప్రమాదంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు అండగా ఉండాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. బీసీ స్టడీ సర్కిల్స్లో శిక్షణ పొందిన రెండు వందల నలభై ఆరు మంది మెగా డిఎస్సిలో ఎంపిక కావడం హర్షణీయమని రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత పేర్కొన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో పాత్రికేయులతో ఆమె ఈరోజు మాట్లాడుతూ కార్పొరేట్ సంస్థలకు ధీటుగా బీసీ స్టడీ సర్కిల్స్లో నిరుద్యోగ యువతకు ఉచితంగా శిక్షణను అందిస్తున్నామని చెప్పారు. ఫలితంగా స్కోచ్ అవార్డును కూడా కైవసం చేసుకోవడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలోని బీసీ యువత పెద్ద సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగాలు పొందాలనే మెగా డిఎస్సికి ఆరు వేల నాలుగు వందల డెబ్బై మందికి ఆఫ్లైన్, ఆన్లైన్ మాధ్యమంలో శిక్షణ అందించామని మంత్రి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఆరవ సంచిక ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబర్కు లేదా నరేంద్ర మోదీ యాప్కు ఈ నెల ఇరవై ఆరవ తేదీ సాయంత్రం వరకు పంపవచ్చు. రాష్ట్రంలో అల్పపీడన ద్రోణి కొనసాగుతోందని, దీని ప్రభావంతో రానున్న రెండు రోజుల్లో రాయలసీమలో ఒకటి రెండు చోట్ల పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశముందని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రకార్ జైన్ తెలిపారు. మిగిలిన జిల్లాల్లో అక్కడక్కడా తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించారు. రేపు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తాయని తెలియజేశారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. ప్రజా ఆరోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆత్మనిర్భర్ భారత్కు వస్తు సేవల పన్ను జీఎస్టీ సంస్కరణలు అతిపెద్ద ఊతంగా నిలుస్తాయని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. రాష్ట్ర శాసనసభ వర్షాకాల సమావేశాలు రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. చేతి వృత్తులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం పదమూడు వేల కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించిందని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.